Kakinada smart city press club నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. కాకినాడ స్మార్ట్ సిటీ ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గ సభ్యులు శనివారం ప్రమాణ స్వీకారం చేశారు. గురువారం జరిగిన ఎన్నికల్లో పన్నెండు మందితో నూతన కార్యవర్గం ఎంపికైన సంగతి తెలిసిందే. భీష్మ ఏకాదశి పర్వదినం సందర్భంగా సర్పవరం శ్రీ భావన్నారాయణ స్వామివారి ఆలయంలో గవర్నింగ్ బాడీ సభ్యులు స్వాతి ప్రసాద్, అంజిబాబు, సాయినాథ్ తదితరుల పర్యవేక్షణలో నూతన అధ్యక్షుడు ఆర్వి రాజేష్, కార్యదర్శి డి మోహన్, కోశాధికారి పి చైతన్య, ఉపాధ్యక్షులు C H S Palamraju, V Gopinath, joint secretary S K Chishti, E Yedukondalu, కార్యవర్గ సభ్యులు గుండు శ్రీనివాసరావు, ఆకెళ్ల శ్రీనివాస్, ఎంవి రమణ, అనసూరి సూర్యనారాయణ, ఎం సత్యసాయి కిషోర్, కె మహాలక్ష్మి క్లబ్ నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటామని ప్రమాణ స్వీకారం చేసి ప్రమాణపత్రం సమర్పించారు.